Hi, hello, welcome to Haripriyas Media. Telangana లోని యాదాద్రి జిల్లా వాసి తన అసాధారణ సాహసాలతో ఏకంగా 4 గిన్నిస్ రికార్డులు కొల్లగొట్టాడు. అడ్డగూడూరు మండల కేంద్రానికి చెందిన పనికెర క్రాంతి ఈ అరుదైన గుర్తింపు సొంతం చేసుకున్నాడు. ఇటలీలోని మిలన్లో ఫిబ్రవరి 2 నుంచి 6 వరకు జరిగిన కార్యక్రమంలో తన సాహసాలతో న్యాయ నిర్ణేతలను మెప్పించాడు. తన రికార్డుల విశేషాలను క్రాంతి మీడియాతో పంచుకున్నాడు. తిరుగుతున్న 57 టేబుల్ ఫ్యాన్లను క్రాంతి తన నాలుకతో ఆపి రికార్డు సృష్టించాడు. గతంలో 35 ఫ్యాన్లు ఆపిన వ్యక్తి పేరిట ఉన్న రికార్డును అధిగమించాడు. అంతేకాకుండా గొంతులో కత్తులు దింపుకొని 1944 కిలోల బరువును లాగి మరో సాహసం చేశాడు. 1696 కిలోల బరువును 5 మీటర్ల మేర లాగడం గత రికార్డుగా ఉంది. ఇక 360 డిగ్రీల సెల్సియస్ వేడిలో మరుగుతున్న నూనెలోని 17 చికెన్ ముక్కలను చేతితో బయటకు తీయడం, 4 అంగుళాల పొడవున్న 22 మేకులను రక్తపు చుక్క చిందకుండా సుత్తితో కొడుతూ ముక్కులో నిమిషంలో పెట్టుకుని మరో 2 రికార్డులను సొంతం చేసుకున్నాడు. గిన్నిస్ రికార్డు సొంతం చేసుకోవాలని తనకు ఎప్పటి నుంచో ఉండేదని ఈ సందర్భంగా క్రాంతి చెప్పుకొచ్చాడు.